గీత కార్మికుల సమస్యలు వెంటనే, గీత కార్మికుల సమస్యలు వెంటనే, గీత కార్మికుల సమస్యలు వెంటనే. అందరికీ నమస్కారం. ఈనాడు అనంతపురం టీసీఎస్లో అనేక అక్రమాలకు వెలుగు వెలుగు చూస్తున్నాము. గత ముప్పై సంవత్సరాలుగా ఒకే పాలక మండలితో బంధుగణంతోనే టీసీఎస్ నడుపుతున్నారు. కానీ రెక్కాడితే డొక్కాడని కార్మికులను ఎవరిని కూడా ముప్పై సంవత్సరాల్లో ఏ ఒక్కరిని కూడా తీసుకున్న దాఖలాలు లేవు. కనుక ఇప్పుడు మేము పదహారు మంది కార్మికులము ఎక్సైజ్ వారి డిపార్ట్మెంట్ ద్వారా ట్యాపింగ్ టెస్ట్ పాస్ అయ్యి మాకు మీ సొసైటీకి అర్హులు అని చెప్పేసి మాకు పత్రం కూడా ఇవ్వడం జరిగింది. దీనివల్ల పది రోజుల నుండి టీసీఎస్ సభ్యులందరినీ కూడా పిలుస్తుంటే ఎవరు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. కేవలం పదహైదు ముప్పై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా పదహైదు వేల పదహైదు లక్షల రూపాయలతో ఇక్కడ అనంతపురంలో వ్యాపారం జరుగుతుంది, ఇక్కడ కళ్ళు విక్రయం జరుగుతుంది. పదహైదు లక్షలు కూడా ఒకే కుటుంబం దా దాచుకొని దోచుకుంటుంది తప్ప ఏ ఒక్క కార్మికునికి కూడా రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. సొసైటీలో అనేకంగా వికలాంగులకైతేనేమి, పేద పిల్లలకైతేనేమి సొసైటీ ప్రకారము వాళ్ళందరికీ కూడా దగ్గర చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎవరిని దగ్గర చేర్చుకోకుండా వాళ్ళ స్వ స్వలాభాల కోసం, వాళ్ళ స్వార్థం కోసం టీసీఎస్ను గుప్పట్లో పెట్టుకొని వాళ్ళు ఎవరిస్తున్నారు. కనుక ఈనాడు పదహైదు మంది కార్మి కార్మికులు తీసుకోమని ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ కూడా పోతే కూడా వాళ్ళు ఎవరు కూడా బేకారం చేసే పరిస్థితిలో ఉన్నారంటే ఈ ఇప్పుడు కొనసాగుతున్న అధ్యక్షులు రఘురామయ్య గారు అయితేనేమి, బోర్డు మెంబర్లు అయితేనేమి, వీళ్ళు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, ఎందుకు కార్మికుల పట్ల ఇంత కక్షపూరితంగా ఉన్నారో మాకు అర్థం కావడానికనే ఈ రోజు రోడ్ల మేము ఇక్కడ కూర్చొని నిరసన కార్యక్రమం తెలియజేయడానికి వచ్చాం.